హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మాకైతే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది, అందుకని మిర్చి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఏంది తట్టు ముందట పెట్టి ముచ్చట చెప్తుంది, ఏంది తింటలేదా చేస్తలేదు అనుకుంటున్నా ఫ్రెండ్స్. చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, శనగపిండి అనమాట ఇది. చూడండి, శనగపిండి అయితే తీసుకున్నా అనమాట. నేనైతే బియ్యపిండి లేదు ఫ్రెండ్స్ మా ఇంట్లో, ఏం చేద్దాం, మా ఇంట్లో బియ్యపిండి లేదు. ఇక కొంచెమే తీసుకున్న మిర్చీలు అయితే. పిల్లలు తినరు కదా పోరగాళ్ళు అయితే, మేమిద్దరం తినాల్సింది, మా పిల్లలు అయితే తినరు. తగినంత సాల్ట్ అయితే వేసేస్తున్నాను, తగినంత కారం వేస్తున్నాను ఫ్రెండ్స్.
రెండు నీకు ఐదు.
కొద్దిగా ఓమ వేసాను, వాము, కొంచెం వంట సోడా వేస్తున్నాను.
ఓకే,
ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం.
నేను చేస్తా, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంట్లో
కొద్దిగా వాటర్ వేసి కలుపుకుందాం.
ఇంకొక లాస్ట్ ఆన్సర్.
ఇలా అయితే పిండి అయితే కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. మిర్చీలు చూడండి, మిరపకాయ మిర్చీలు అనమాట ఇవి. చూస్తున్నారా, చూడట్లేదా ఫ్రెండ్స్? యా, ఇందులోకి మిరపకాయలకి ఏమన్నా పెట్టాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. లోపల ఇలా చీల్స్తాం కదా మిరపకాయని, మిరపకాయ బజ్జీ అనమాట ఇది. ఇందులోకి ఏం పెడతారు చిట్కా అయితే విన్నాం ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి మేము ఏం పెడతామో. మా వీడియోకి మాత్రం లైక్ ఇవ్వండి మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా మా అలాంటి వాళ్ళకి జరా. సర్లే ముచ్చట మళ్ళీ చెప్దు కానీ ఏమన్నా ఏంతో పెట్టేది చెప్పక్క అంటారా? చెప్తా చెప్తా, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మిరపకాయలలో చిట్కా చూసేయండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర, ధనియాలు, వాము ఇలా మెత్తగా మిక్సీ చేసాను అనమాట. నిమ్మకాయ అయితే పిండుకుంటే చింతపండు వేసుకుంటే ఇంకా బాగుంటుందంట ఫ్రెండ్స్. మేమైతే నిమ్మకాయ ట్రై చేస్తున్నాం, ఎలా ఉంటుందో చూసి నెక్స్ట్ వీడియోలో మీరు కానీ ఫాలో కండి. మీకు తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట. ఆ గింజలు తీసి ఇది అన్నమాట చిట్కా అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తెలుసుంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. మేమైతే చూడండి చూడండి అలా నిమ్మకాయ వేస్తాను అనమాట. చింతపండు వేస్తే ఇంకా బాగుంటుంది అంట, కానీ ఇలా అయితే ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా, మనం కానీ ఫాలో కావాలి కదా. ఆయిల్ అయితే వేడైపోయింది ఫ్రెండ్స్.
ఏం వేస్తున్నావు?
నూనె అయితే కాలింది, వేడైంది ఫ్రెండ్స్. నూనె అయితే వేడైపోయింది. ఇక మిర్చీలు వేసేసుకుందాం.
ఓకేనా ఫ్రెండ్స్, మిర్చీలు రెడీ అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయి కదా మిర్చీలు అయితే.
వదిలేసాను వదిలే.
చూడండి ఫ్రెండ్స్, మిరపకాయ మిర్చీలు వేడివేడిగా
నువ్వు దూరం పో. ఏ నువ్వు దూరం పో.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో షార్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియోకి మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోలో షార్ట్ వీడియోలు బాగుంటాయో చెప్పండి ఫ్రెండ్స్, ఫాలో అవుతాను. ఓకేనా, జర ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. Bye bye. మిరపకాయ బజ్జీలతో బాయ్ బాయ్.